ఇందులో ఉన్నది. అందుకు ఇటువంటి జ్ఞానము యజ్ఞయాగాది క్రతువుల కంటే గొప్పది, ఇతర శాస్త్ర అధ్యయనము కంటే బ్రహ్మ విద్య గొప్పది కనుక బ్రహ్మ విద్య ఇందులో చెప్పబడుతుంది. పైగా బ్రహ్మ విద్యకున్న గొప్పతనం ఏంటంటే, బ్రహ్మ విద్య పఠనం చేసిన మననం చేసిన వాడి పాపాలు పోతాయి. ఇది తెలుసుకోవాల్సింది. వేదాంత విజ్ఞానానికి అంత పవిత్రత ఉన్నది. అందుకు నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహి విద్యతే అన్నారు. జ్ఞానానికి మించిన పవిత్ర వస్తువు లేదు. అన్ని యజ్ఞాల కంటే గొప్పది జ్ఞానయజ్ఞం. భగవద్జ్ఞానాన్ని వినడం, మననం చేసుకోవడం, అదే జీవుడికి అనేక జన్మల పాప సంస్కారాలను పోగొడుతుంది. అంతేగాని నాకు ఎన్ని పాపాలున్నాయో ఏమిటో అనుకోకూడదు. భగవద్జ్ఞానాన్ని సంపాదిస్తుంటే పాపం అదే పోతుంది. ఈ చీకటి ఎప్పటి నుంచుందో అనుకోవడం కాదు, జ్యోతి వెలిగిస్తే అన్నాళ్ల చీకటి తొలగిపోతున్నది. అలా ఇక్కడ ఎటువంటి పాపాత్ముడైనా నిత్యము ఈ గీతా జ్ఞానాన్ని మననం చేసుకున్నట్లయితే అతడు తరిస్తున్నాడు. యప్పఠేత్ ప్రయతో నిత్యం స గణేశో న సంశయ చతుర్థ్యాం యప్పఠేత్ భక్త్యా సోపి మోక్షాయ కల్పతే. చవితినాడు ప్రత్యేకించి గణపతి ఆరాధన చేసి ganesha gita చదివినటువంటి వాడు ముక్తిని పొందుతున్నాడు. ముక్తి అంటే తాత్కాలికంగా కష్టాదుల నుంచి విడుదల కూడా ముక్తి అనవచ్చు. ఇక శాశ్వతంగా కష్టాదుల నుంచి ముక్తి అయినటువంటి మోక్షము పరబ్రహ్మ ప్రాప్తి కూడా. ఈ రెండు అర్థాలు స్వీకరించవచ్చు. పైగా గణపతి క్షేత్రముల వద్దకు వెళ్ళి పుణ్యతీర్థాల్లో స్నానం చేసి అక్కడ గణపతిని అర్చించి ఒక్క మారైనా సరే ఈ గణేష గీతను పఠిస్తే అతడు అభీష్టసిద్ధులు పొందడమే కాకుండా బ్రహ్మప్రాప్తిని పొందుతున్నాడని వివరిస్తున్నారు. దీన్ని బట్టి ganesha gita ఎంత మహిమాన్వితమవుతున్నదో తెలుస్తున్నది. ముఖ్యంగా భాద్రపద మాస శుక్లపక్షంలో దీన్ని నిత్యము పారాయణ చేయడం మంచిది. గణపతి నవరాత్రుల యందు దీన్ని శ్రవణం చేసినా పఠనం చేసినా ధన్యులవుతారని ఇక్కడ గణేష గీతలోనే వ్యాసదేవుడు చెప్తున్నాడు. దీన్ని బట్టి గణపతి నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు గణేష గీతని ప్రస్తావన చేసుకున్నటువంటి శ్రోతలు, వక్త గణేష అనుగ్రహపాత్రులు అవుతున్నారు అని స్పష్టంగా తెలుస్తున్నది. భాద్రే మాసే సితే పక్షే చతుర్థ్యాం భక్తిమాన్ నరాహ కృత్వా మహీమయీం మూర్తిం గణేశస్య చతుర్భుజాం. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చవితినాడు భక్తితో గణపతి యొక్క మట్టి మూర్తిని చేసి, మట్టి అనేది చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నారు. నీటిలో కరగలిగేటువంటి మట్టి మాత్రమే, అంతేగాని రసాయన ద్రవ్యములు కూర్చున్నటువంటిది నీటిని కలుషితం చేసే మట్టితో దేవతా ప్రతిమలు చెయ్యరాదు. శాస్త్రం చెప్తున్న మాట ఇది. కృత్వా మహీమయీం మూర్తిం గణేశ చతుర్భుజాం. గణపతి యొక్క మట్టి మూర్తిని చేసి దానికి నాలుగు చేతుల మూర్తినే చేయాలి, అంతేగాని మన యొక్క తెలివితేటలన్నీ చూపించి అశాస్త్రీయంగా గణపతి విగ్రహాలు మలచరాదు. ఒకవేళ అంత తెలివితేటలుంటే కళా ప్రదర్శనల్లా వాటిని పెట్టుకోవచ్చు, కానీ పూజకు యోగ్యము కావు. పూజించే విగ్రహములు మట్టితో చేసినవై ఉండాలి. అది కూడా చతుర్భుజాలతో ఉన్నటువంటి స్వామినే.
ఆ మూర్తిగా మలచాలి. శాస్త్రము చెప్పిన మూర్తినే అర్చనకు వినియోగించాలి. ఇది తెలుసుకోవాల్సింది. అందుకని కొత్త కొత్త గణపతి రూపాలు నూతనత్వం కోసం, ఆకర్షణ కోసం చేయడం అశాస్త్రీయం, అశాస్త్రీయం ప్రమాదకరం అని శాస్త్రం చెప్తున్న అంశం. సవాహనాం సాయుధాంచ సమభ్యర్చ్య యథావిధి ఎప్పఠేత్ సప్తకృత్వస్తు గీతామేతాం ప్రయత్నతః. గణపతి చవితి నాడు గణపతి యొక్క చతుర్భుజమైన మూర్తిని చేసి ఆ అందు ఆవాహన చేయాలి గణపతిని మంత్రాదులతో. సవాహనాం సాయుధాంచ సపరివారం, గణపతిని పరివార సహితంగా సర్వాంగముగా ఆవాహన చేసి యథావిధి శాస్త్ర పద్ధతిలో అర్చన చేసి ఆ తర్వాత ఏడు మార్లు కానీ దీన్ని పారాయణ చేసినట్లయితే ఇహలోకంలో భోగాలు అనుభవించడమే కాకుండా క్రమంగా యోగము జ్ఞానము లభించి ముక్తిని పొందుతారు సుమా అని ganesha gita యొక్క ప్రభావాన్ని కూడా మహానుభావుడు వ్యాసదేవుడు గణేష పురాణంలో చెప్తున్నాడు. ఈ విధంగా పదకొండు అధ్యాయాల్లో సర్వ ఉపనిషత్ సారాన్ని, కర్మ ఉపాసనా జ్ఞాన మార్గాల్ని బోధించినటువంటి అద్భుతమైన ganesha gita గణపతి అనుగ్రహం వల్ల మనం పూర్తి చేసుకున్నాం. ఈ చివరి అధ్యాయానికి వివిధ వస్తు వివేక నిరూపణము అని పేరున్నది. విద్యార్థినో భవేద్విద్యా సుఖార్థి సుఖమాప్నుయాత్ కామానన్యాన్ లభేత్ కామీ ముక్తిమంతే ప్రయాంతితే అని చివరి శ్లోకంగా చెప్తున్నారు. అంటే ఐహికమైన ఫలములు లభించడమే కాకుండా నిరంతరం వాటితోనే తృప్తి పడిపోకుండా ఒక యోగము, వివేక వైరాగ్యాలు కలిగి క్రమంగా జ్ఞానము, మోక్షం కూడా లభిస్తున్నది అని ganesha gita బోధిస్తున్నది. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న సారాన్ని గమనించినట్లయితే మనం ఆరాధిస్తున్న భగవంతుడు ఒక్కడే. దాన్ని కొందరు విష్ణు రూపంతో, కొందరు శివరూపంతో, కొందరు శక్తి రూపంతో ఉపాసన చేస్తారు. భగవంతుడు అంటే సర్వవ్యాపకమైనటువంటి పరమేశ్వరుడు. ఆయన గణపతిగా ఉపాసన చేసినప్పుడు గణేష గీతగా ఆ జ్ఞానమే మనకు లభిస్తున్నది. కనుక ఏ గీత అయినా జ్ఞానం ఒక్కటే, ఏ జ్ఞానమైనా అది ఒకే పరమాత్మ జ్ఞానం. ఆ పరమాత్మ జ్ఞానాన్ని సాక్షాత్ పరబ్రహ్మ అయిన గణపతి బోధించాడు. ఆ ganesha gita మనల్ని ధన్యుల్ని చేయుగాక.